Jagan సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగువేరో పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓ దంధరదం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు రైతన్నకు న్యాయం జరగాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం కొట్టు.
ఆ నాలుగు లేన రహదారి నిజాయితీగా మేము పూర్తి చేస్తాం. ఎంతో మంది నందివెలుగు నుంచి ఎంతో మంది మన సొంత యువకులు చనిపోయారు యాక్సిడెంట్ లో ఇక్కడే ఈ రోడ్ల పైనే. మన బాజీ పాపం, ఎలక్ట్రీషియన్ బాజీ ఎంత మంచి కుర్రాడు పాపం, అతను కూడా ఇక్కడే చనిపోయాడు. నేను మర్చిపోలేను. ఏ విధంగా సమాజం కోసం పేదవాడి కోసం నిలబడేవాడు అతను. అటువంటి వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయాడు. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎవరు స్పందించలేదు. ఎంతో మంది అవస్థల్లో పడ్డారు. ఈ రోజున మీరందరూ కూడా మంచి ఆలోచనతోటి ధైర్యంగా నిలబడండి. ఈ వారం రోజులు మీరందరూ ప్రతి ఒక్కరిని ప్రభావితం చేయాలి, ప్రతి ఒక్కరికి మీరు చెప్పాలి. పొత్తు వల్ల మనం రేపటి రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసేది మనం, మన ప్రభుత్వంలో మనం చేసుకోవాల్సిన కార్యక్రమాలు తప్పకుండా మనం చేద్దాం. కానీ మీకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే మీరు 13వ తారీఖున జాగ్రత్తగా పొద్దునే వెళ్ళి మీరు ఓటేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన గ్రామంలో నంది వెలుగులో చరిత్ర సృష్టించాలి. మీరు మంచి ప్రభుత్వం ఏర్పాటు కోసం మొదటి ఓటు మీరు సైకిల్ గుర్తు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి. ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. కొంతమంది గుండె నక్కలు వస్తున్నారు రాత్రిపూట, వాళ్ళ మాటలు నమ్మమాకండి, వినమాకండి, వినద్దు వాళ్ళ మాటలు. వాళ్ళు మన ప్రాంతానికి కానీ మీకు కానీ చేసింది ఏమి లేదు. నిజాయితీగా నిలబడండి మీరు రాజకీయాల్లో. విలువలతో కూడిన రాజకీయాలు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారో ఆ విధంగా మీరందరూ కూడా నిలబడాలి. నిజాయితీగా నిలబడండి మీరందరూ కూడా. ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ప్రతి ఓటు ఎంపీగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తుకి, రెండో ఓటు 7వ నంబర్లో గ్లాసు గుర్తుకే మీరు ఓటేయాలి. అది కంపల్సరీగా మీరు గుర్తు పెట్టుకోండి. మరొక్కసారి ఇంత అభిమానంతో నిండు మనసుతోటి మహిళలు ఎంతో మంది వచ్చి ఆర్తలు ఇచ్చి వీర తిలకం దిద్దారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మార్పు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అద్భుతంగా నడిపించి మన ప్రాంతాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దేటట్టు మరొకసారి పూర్వ వైభవం తీసుకొచ్చేటట్టు మనందరం కలిసి ముందుకెళ్దాం. ఆకలిస్తుంది అందరికీ. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై బీజేపీ.